ఈనాటి పద్మ విభూషణ్ padmasree award వస్తున్న సందర్భంగా కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్య అతిథి ఆధ్వర్యంలో ఈ ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి అవార్డు గ్రహీతలు గౌరవనీయులు శ్రీ మాజీ ఉపరాష్ట్రపతి గారు పెద్దలు venkaiah naidu గారు, అట్లాగే కొణిదెల Chiranjeevi గారు పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు, అలాగే శ్రీ భట్టి మల్లు భట్టి విక్రమ గారు గారు ఉప ముఖ్యమంత్రి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సహచర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే చీఫ్ సెక్రటరీ గారు శాంతికుమార్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్యర్ గారు, ఈనాటి గొప్ప పురస్కారాలు, అత్యున్నతమైన పురస్కారాలు అందుకున్నటువంటి గ్రహీతలకు గౌరవించుకోవాల్సినటువంటి, సన్మానించుకోవాల్సినటువంటి బాధ్యత మన యొక్క తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం. మరి ఇందులో భాగంగానే మన బాధ్యత కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో ఈ రోజున గౌరవ ఉపరాష్ట్రపతి గారు venkaiah naidu గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈనాడు వారు ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా తెలుగు మీడియం చదివి అనర్గళంగా హిందీ, ఇంగ్లీషు, తెలుగు భాషల్లో గొప్ప వక్తగా పేరొంది ప్రసంగ ప్రావీణ్యం, వారి యొక్క వాగ్దాటికి ముగ్ధులైనటువంటి అలాంటి విద్యార్థులుగా మేము కూడా రాజకీయాల్లో రాణించినటువంటి వ్యక్తి వైస్ ప్రెసిడెంట్ స్థాయిగా ఎదిగి మరి వారి యొక్క పంచకట్టు నిండైనటువంటి తెలుగుతనం ఉట్టిపడే విధంగా ఉన్నటువంటి మహానుభావుడు. మరి దక్షిణాది రాష్ట్రంలో రాజకీయ ఆరంగేట్రం చేసి ఉత్తరాది నాయకులతో సమానంగా గౌరవించబడినటువంటి గొప్ప వ్యక్తి మన వైస్ ప్రెసిడెంట్ గారు. అట్లాగే సెంట్రల్ మినిస్టర్గా నలభై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక సామాజిక రంగంలో సంస్కరణ సంస్కరణాభిలాషి, వారి యొక్క స్వచ్ఛంద సంస్థ ద్వారా స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సంక్షేమ అట్లాగే సామాజిక రంగాల్లో, విద్యా రంగాల్లో గొప్ప కార్యక్రమం చేసినటువంటి ఒక మహానుభావుడు. స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన యొక్క తెలుగు తేజం ముప్పవరపు యొక్క venkaiah naidu గారు, అట్లాగే దేశ అత్యున్నత రెండో పౌర పురస్కారం పద్మ విభూషణ్ అందుకున్నటువంటి గొప్ప వారికి సగౌరవంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క అభినందిస్తూ, అట్లాగే మరొక పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత డాక్టర్ Chiranjeevi గారు, వారు నలభై ఆరు సంవత్సరాల నట ప్రస్థానం, సినీ ప్రస్థానం, నూట యాభై ఐదు సినిమాల్లో నటించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. తెలుగు, తమిళ్, కన్నడ ఇతర భాషల్లో కూడా నటించి సాటి లేరు అనేటువంటి ఒక మేటి ఒక సినీ రంగ ప్రముఖుడు. అట్లాగే గతంలో కూడా మూడు నంది పురస్కారాలు అందుకున్న వ్యక్తి, రఘుపతి వెంకయ్య అవార్డు కూడా అందుకున్న వ్యక్తి, అట్లాగే తొమ్మిది Filmfare Filmfare awards, south awards కూడా అందిన వ్యక్తి. ఇక వారైతే బ్రేక్ డ్యాన్స్ యావత్ రాష్ట్రం మొత్తం కూడా, అట్లాగే స్వయం కృషి నుంచి స్వయం కృషి ద్వారా అంటే అట్టడుగు స్థాయి నుంచి వచ్చి ఒక ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి. venkaiah naidu గారిని చూసినా, Chiranjeevi గారిని చూసినా, ఈనాటి గ్రహీతను చూసినా, అంటే మనిషి తలుచుకుంటే అసాధ్యమంటూ ఏంది లేదనేది ఒక మరొకసారి వీరు రుజువు చేయడం జరిగింది. అట్లాగే ఈనాడు తొంభై రెండు సంవత్సరాల తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక డైనమిక్ హీరోగా ఎదిగినటువంటి వ్యక్తి మన Chiranjeevi గారు. వారిని ప్రత్యేకంగా వారి రెండు వేల అంటే ఒక సినీ రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ప్రజారాజ్యం పార్టీ పెట్టి కేంద్ర మంత్రిగా ఎదిగి తన యొక్క ప్రత్యేకతను చాటుకున్న వ్యక్తి Chiranjeevi గారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి నుంచి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఈనాటి వరకు పది లక్షల యూనిట్స్ అంటే బ్లడ్ డొనేషన్ పది లక్షల యూనిట్స్, అట్లాగే I bank పెట్టి కార్నియా ట్రాన్స్ప్లాంట్ పదివేల మందికి ట్రాన్స్ప్లాంట్ చేసినటువంటి ఒక గొప్ప గొప్ప వ్యక్తి మహానుభావుడు యొక్క Chiranjeevi గారు. అట్లాగే ఆక్సిజన్ బ్యాంక్స్, ముఖ్యంగా మనం వచ్చినటువంటి కరోనా సందర్భంలో సుమారుగా వందలాది మంది కాదు వేలాది మందికి కూడా ఈ యొక్క ఆక్సిజన్ సరఫరా చేసినటువంటి సప్లై చేసినటువంటి వ్యక్తి, ఒక Telangana ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది యొక్క ప్రాణాలు కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి కాబట్టి Chiranjeevi గారిని కూడా మరి ఈరోజు సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ, అట్లాగే ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది వారిని. మరి ఈ సందర్భంలో venkaiah naidu గారిని, Chiranjeevi గారిని ప్రత్యేకంగా వారిని మా యొక్క నా అదృష్టంగా భావిస్తూ, వీరితో పాటుగా సన్మానించుకోవడం అదృష్టంగా భావిస్తూ, వీరితో పాటుగా ఈ రోజున మరి తెలంగాణకు సంబంధించి ఐదుగురికి padmasree awards, Telangana నేలన పద్మాలు విరిసిరాయి. తెలంగాణకు చెందిన ఐదుగురు కళాకారులు పద్మశ్రీ వరించింది. దానిలో మొట్టమొదటిగా బుర్రవీణ వాద్యకారుడు దాసరి కొండప్ప గారు, యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్య గారికి, సాహితీవేత్తలు కూరెళ్ల విఠలాచార్య గారికి, కేతావత్ సోములా గారికి, శిల్పకారుడు స్థపతి ఆనందాచార్య గారికి ఈ యొక్క పద్మశ్రీ పురస్కారాలు అందజేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చేతులపై జరుగుతూ ఉన్నాయి. మరి ఈ బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్ప గారు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి నారాయణపిల్ల నారాయణపేట జిల్లా వాసి, దామరగిద్ద మండలం. మరి వారు తంత్రివాద్యమైన బుర్రవీణ కళాకారుడు. బలగం సినిమాలో ఒక పాట పాడడం ద్వారా యావత్ రాష్ట్రానికి కూడా బాగా పరిచయమైనటువంటి వ్యక్తి. ఈ యొక్క బుర్రవీణ ప్రత్యేకమైనటువంటి తంత్ర వాయిద్యం తెలంగాణ రాష్ట్రంలో త్వరలో అంతరించిపోయేలా ఉన్నటువంటి పరిస్థితిలో మీరు మళ్ళీ ఒకసారి జప్తి చేసే విధంగా ఒక చివరి సంగీత విద్వాంసులుగా దాసరి కొండప్ప గారు కూడా తన పూర్వీకుల మాదిరిగానే వీరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లాగే చిందు యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్య గారు, జనగామ జిల్లా వాసి, దేవరూపుల మండలం అప్పిరెడ్డిపల్లికి చెందినటువంటి గడ్డం సమ్మయ్య గారు అంతరించిపోతున్నటువంటి యొక్క జానపద కళ చిందు యక్షగానానికి జీవం పోస్తున్న వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించినటువంటి సమ్మయ్య ఆరవ తరగతి వరకు చదివారు. కానీ ఈనాడు అత్యున్నతమైనటువంటి padmasree award పొందడం జరిగింది. అట్లాగే రెండు వేల పదిహేడులో తెలంగాణ ఆవిర్భావం తర్వాత పురస్కారం అందుకున్నటువంటి ఈ యొక్క సాంస్కృతిక పర్యాటక శాఖలో అట్లాగే డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు తెలుగు రచయిత, విశ్రాంత ఉపాధ్యా ఉపన్యాసకుడు, సామాజికవేత్త, గ్రంథాలయ స్థాపకుడు డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారిది యాదాద్రి జిల్లా. సాహిత్యమే ఊపిరిగా ఐదు దశాబ్దాలుగా రచన చేస్తున్నారు. మరి వీరు ఇరవై రెండు పుస్తకాలని వెలువరించడం జరిగింది. వీరికి కూడా ఈనాడు padmasree award వచ్చిన సందర్భంగా అభినందిస్తూ వారిని సన్మానించే కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అట్లాగే యాదాద్రి శిల్ప కళాకారుడు వేలు ఆనందాచార్య గారు కూడా ఈనాడు padmasree award రావడం జరిగింది. ఏపీలోని చిత్తూరు జిల్లా చెన్నంపల్లికి చెందిన వ్యక్తి, శిల్ప కళాకారుడు. మరి ఆనందాచార్య గారు యాదాద్రి ఆలయ పునర్నిర్మాణంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి. కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర రాష్ట్రాల్లోని వివిధ దేవాలయాలలో జీర్ణం అంటే వాళ్ళ యొక్క జీర్ణోద్ధరణ పనులను పర్యవేక్షించే కార్యక్రమం చేయడం జరిగింది. వీరికి Limca book of awards, global India wonder book of records ఇవన్నీ కూడా వారు దక్కించుకోవడం జరిగింది.
సాహిత్య విద్యారంగంలో విశేష సేవ చేసినటువంటి మరో వ్యక్తి padmasree award గ్రహీత మరి కేతావత్ సోమలాల్ గారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ఆకుతోట బాలితాండకు చెందినటువంటి కేతావత్ సోమలాల్ గారు ఈ సాహిత్య విద్యారంగంలో విశేష సేవలు అందించినటువంటి వ్యక్తి. ఈయన బంజారాలకు అర్థమయ్యేట్టుగా భగవద్గీత భగ భగవద్గీతను మలిచారు. పదహారు నెలల పాటు అవిశ్రాంతంగా కృషి చేసి భగవద్గీతలోని ఏడు వందల ఒక శ్లోకాలను బంజారా భాషలోనికి అనువదించినటువంటి గొప్ప వ్యక్తి. వీరు కూడా మనం సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఈనాడు అట్లాగే ఉమామహేశ్వరి గారు హరికథా కళాకారుడు గారికి వీరు కూడా padmasri బిరుదు రావడం జరిగింది. మరి వీరందరినీ కూడా సన్మానించుకోవడం, ఈనాడు సత్కరించుకోవడం మన యొక్క మా యొక్క సాంస్కృతిక శాఖ ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నిన్న మనం చూశాం, అంటే ఈనాటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని మరొకసారి రుజువు జరిగింది. మొన్ననే గద్దర్ గారు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పురస్కారాలు గద్దర్ పేరు పైన యొక్క పురస్కారాలు చేసేట కార్యక్రమం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, తప్పకుండా భవిష్యత్తులో కూడా అందరినీ గౌరవించుకుంటూ యావత్ తెలంగాణ సమాజాన్ని సంఘటితం చేసుకుంటూ ఈ కార్యక్రమాల ద్వారా వీటన్నిటిని కూడా ఇంకా రచయితల్ని, కళల్ని, కళాకారుల్ని పోషించాల్సిన అవసరం ఉంది. సమాజాన్ని సంఘటితం చేయాల్సిన అవసరం ఉంది, చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతను తొలగించడం కోసం ఈ కవులు కళాకారుల అవసరం చాలా ఉంది. కాబట్టి ఒక రాష్ట్ర కేంద్రం Hyderabad లోనే కాకుండా ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో కూడా ఇవి విస్తరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి వారికి ఒక ఉత్తేజం ఇవ్వడం కోసం మనకు వీళ్ళందరూ కూడా గౌరవించుకుంటారు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం యావత్ భారతదేశానికే ఈ రంగంలో కూడా ఆదర్శంగా విధంగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని కోరు మనం చేసుకుంటూ దానికి ముఖ్యమంత్రి గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వంద శాతం గొప్ప భవిష్యత్తు ఉంటుందని చెప్పి మరొకసారి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మౌలిక సదుపాయాల కల్పనతో భౌతిక అభివృద్ధి ఎంత ప్రధానమో, మరి ఇలాంటి సంస్కృతిని కాపాడే బౌద్ధిక వికాసం కూడా అంతే ప్రధానమని భావించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ మంత్రివర్గం దేశంలో ఎక్కడా లేని విధంగా అలా padmasree award ప్రకటించబడిందో లేదో వ్యక్తిగతంగా పెద్దల ఇళ్లకు వెళ్ళి శుభాకాంక్షలు అందించటం, మరి ఈరోజు ఇంతమంది ముందు ఇంత కనుల పండువైన కార్యక్రమం నిర్వహించటం ఇది తెలంగాణ రాష్ట్ర ఉత్సవంగా మీకు తెలియచేస్తూ ఇప్పుడు ఆత్మీయ దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్నాం. ఈ వేదికపైన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతల్ని సత్కరిస్తారు. రమణమ్మ రంగయ్య నాయుడుల పుణ్యపు కడుపున పుట్టిన బిడ్డడు, త్రిభాషా యోధుడు, అందరికీ ఆమోదయోగ్యుడు పెద్దలు గౌరవనీయులు venkaiah naidu గారిని సవినయంగా సాదరంగా ఆహ్వానిస్తుంది సన్మాన వేదిక. భాషపై అద్వితీయమైన పట్టు, మాటల కనికట్టు, పద్ధతి లేనితనం పనిపట్టు, మనదైన తెలుగు కట్టు బొట్టు, విద్యార్థి నాయక దశ నుంచి రాజ్యాంగ ఔన్నత్య పదవి ఉపరాష్ట్రపతి దాకా తిరుగులేని హిట్టు. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి అన్నారు వారి మాటలు వేగంగా స్వారీ చేస్తే గుర్రంలా సాగుతాయని. అలాంటి పెద్దలు venkaiah naidu గారు పద్మ విభూషణ్ అవార్డును సొంతం చేసుకున్న సందర్భం. హలో హలో ఈ సన్మానంలో మనం సైతం పాలు పంచుకున్నాం కరతాళధ్వనులతో. గౌరవనీయులు ఆదరణీయులు venkaiah naidu గారికి మరోమారు సహృదయ నమస్సులు, శుభాకాంక్షలు అందజేస్తూ, మనం ఏదైనా ఇంగ్లీష్ పదం కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తాం. ఎంఈజీఏ అనే నాలుగు అక్షరాన్ని గూగుల్లో కొడితే గ్రేట్ అనే అర్థం వస్తుంది కదా. బహుశా ఇంకో పదేళ్ల తర్వాత మెగా మీనింగ్ అని కొడితే Chiranjeevi అనే అర్థం వస్తుంది. అలాంటి Chiranjeevi గారిని ఆహ్వానిస్తుంది వేదిక. కొన్ని దశాబ్దాలుగా తెలుగు సినిమా కోసం ఒక క్రమశిక్షణతో, పట్టుదలతో, సహనంతో, వినయంతో చేస్తున్న కృషి ఆంగికానికి అందం, వాచికానికి వైభవం, ఆహార్యానికి హుందాతనం, సాత్వికానికి సమున్నత స్థానం సొంతం చేసిన మన Chiranjeevi గారిని తెలంగాణ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు, సాంస్కృతిక శాఖ మాత్యులు, సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు సిఎస్ గారు హృదయపూర్వకంగా అభినందించారు. వారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు పద్మ విభూషణులు ఇరువురికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం శుభాకాంక్షలు అందజేద్దాం.
Telangana రాష్ట్ర ప్రభుత్వం padmasri award గ్రహీతలు ఆరుగురిని ఆహ్వానించింది. గడ్డం సమ్మయ్య గారు చిందు యక్షగాన కళను ఐదు దశాబ్దాలుగా ప్రదర్శించి ఈ పల్లె కళ, మనదైన జానపద కళ అంతరించిపోకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వారిని padmasri వరించింది. ఆ శ్రమ ఫలంగా, మన కళల తల్లి సరస్వతీదేవి ఆశీర్బలంగా జానపద చిందు యక్షగానం, చిందు అన్న పదంలోనే ఉంది. మరి అందవేసిన కళాకారుడు చిందు గడ్డం సమ్మయ్య గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. padmasree award అందుకుంటున్న కళాకారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలతో స్థపతి వేలు ఆనందాచారి గారిని ఆహ్వానిస్తుంది వేదిక. స్థపతి వేలు ఆనందాచారి గారు మన యాదగిరిగుట్టు, కొండగట్టు, వేములవాడ, బాసర్ ఈ అన్ని దేవాలయాల నిర్మాణంలో శిల్పకళ విభూషణుడిగా అవార్డు అందుకున్న వారు. మరి శిల్పకళలతో ఆ ఆలయాల నిర్మాణంలోనూ పునర్నిర్మాణంలోనూ తమదైన కళను ప్రదర్శిస్తున్నారు. ఎం వేలు ఆనందాచారి ఆలయ నిర్మాణాల్లోనూ పునర్నిర్మాణాల్లోనూ కీలకంగా పనిచేస్తున్న వీరు ఇప్పుడు వేలు ఆనందాచారి శిలలు వారితో పలుకుతాయి, వారి వేళ్ల మధ్యన ఉలి ఒక కలంలా పరవశించిపోతుంది. ఆనందాచారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలతో ఇప్పుడు దాసరి కొండప్ప గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొండప్ప గారు తంత్రి వాద్య నిపుణులు. ఇప్పుడు కేతవత్ సోమ్లాల్ గారు అవార్డు అందుకుంటున్నారు. బంజారా భాషలో భగవద్గీతను ప్రజలకు అంకితం చేసిన సోమ్లాల్ గారు.
కేదా సోమలాల్ అవుతుంది అది. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
దాసరి కొండప్ప గారు అది సోమ్లాల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్ష. వందలాది బంజారా గీతాల్ని, బంజారా సంస్కృతిని సంగీతమయం సాహిత్యమయం చేసిన వారికి హృదయపూర్వక శుభాకాంక్షలతో తంత్రి వాద్యమైన బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్ప, ఆ కళను మనం బతికించుకోవాలి, ముందు తరాలకు అందించుకోవాలన్న సంకల్పంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జానపద కళల పరిరక్షణ కోసం చేస్తున్న కృషి, మీ స్పందనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన చేతిలో ఉన్న తంత్రి వాద్యం ఆయన సొంతంగా తయారు చేసుకున్నాడు. మనం మామూలుగా మనకు కావాలంటే ఏ కోటికో సుల్తాన్ బజార్కో పోయి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ కొనాలి, కానీ కొండప్ప సొంతంగా తయారు చేసుకున్నాడు. అది సొరకాయ ఎండబెడితే సొరకాయను స్వరకాయగా మార్చాడు. సొరకాయలోని స్వరకాయాన్ని ఆయన.
మిమ్మల్ని అలరించనుంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్గ సభ్యులు, గౌరవనీయులైన మంత్రివర్యులు అందరూ కళాకారులు అంద అందజేస్తారు. పద్మశ్రీ అవార్డీస్కి ఇరవై ఐదు లక్షల విఠలాచార్య గారికి నమస్సులు. కళాకారులు కొన్ని ఛాయాచిత్రాలు అందంగా ఉంటాయి, అవి బృందంగా ఉంటేనే. అందుకని కళాకారులందరినీ ఇరువురు పద్మ విభూషణులు, ఆరుగురు పద్మశ్రీలు, వందలాది చప్పట్లు. ఈ జై చిరంజీవ అనే నినాదం ఈరోజు ఒక Chiranjeevi గారికే కాదు, కళ్ళలన్నీ చిరంజీవంగా ఉండాలి అనే ఒక అభినందనగా మరి సహృదయాల ఆశీస్సుగా భావించాలి. ఇప్పుడు ఎవరిని చూస్తే మనకు ఒక సెలబ్రేషన్లా ఉంటుందో వాళ్ళనే సెలబ్రిటీ అంటాం. సో ఇంతమంది సెలబ్రిటీస్ ఒకేసారి వేదిక పైన ఉండడం ఆనందంగా భావిస్తూ పద్మ.